కుప్పం అనేది ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఒక పేరున్న నియోజకవర్గం, ఎందుకంటే Chandrababu గారి నియోజకవర్గం కాబట్టి. ఇప్పుడు ఏకంగా ఇది వరల్డ్ ఫేమస్ కాబోతోంది. ఎందుకంటే కుప్పంలో ఒక ఎవరు ఊహించని అతిపెద్ద ప్రాజెక్టులు రాబోతున్నాయి. అంతకు మించి అతిపెద్ద విమానాశ్రయం కూడా రాబోతోంది. ట్రాన్స్పోర్టేషన్ జరగబోతోంది అక్కడి నుంచి. వాణిజ్యపరమైన ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే దీంతో పాటు ఇప్పుడు కుప్పంలో ఒక భారీ పరిశ్రమ హిందాల్కో ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఏర్పాటు చేయబోతోంది. యాపిల్ ఐఫోన్ విడిభాగాల్ని సప్లై చేసే హిందాల్కో కుప్పంలో ఇప్పుడు ఒక లేటెస్ట్ అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ప్లాంట్ ఏర్పాటుకు ఆసక్తి కనబరిచిందట. సుమారు ఐదు వందల ఎనభై ఆరు కోట్లతో ఏర్పాటయ్యే ఈ పరిశ్రమ వెయ్యి మందికి ప్రత్యక్షంగా, మరో పదివేల మందికి పరోక్షంగా కూడా ఉపాధి అవకాశాలు అయితే లభించబోతున్నాయి అనేది అధికారులు చెబుతున్నమాట. ఇక్కడ కీలకమైన అంశం, త్వరలో జరిగే రాష్ట్ర పెట్టుబడి ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపిబి సమావేశంలో హిందాల్కో సంస్థకు అనుమతులైతే మంజూరు చేయబోతున్నారు. గతేడాది జూన్ పన్నెండున ఏపీకి నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు Chandrababu నాయుడు గారు. గడిచిన పద్నాలుగు నెలలుగా పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించడం, అలాగే పరిశ్రమలు స్థాపించడం ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. దాదాపు తొమ్మిది లక్షల కోట్ల మేర ఒప్పందాలు చేసుకుని ఎనిమిది లక్షల ఉద్యోగాల సృష్టికి కూడా అడుగులు వేశారు. ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్న సంస్థలు కొన్ని చోట్ల నిర్మాణాలు ప్రారంభించే, మరికొన్ని అనుమతులు అన్ని రాగానే నిర్మాణ పనుల ప్రారంభానికి కూడా రెడీ అవుతున్నాయి. అయితే ముఖ్యమంత్రి Chandrababu సొంత నియోజకవర్గంలో మాత్రం ఇంతవరకు ఒక పెద్ద పరిశ్రమ కూడా లేదు. పూర్తిగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గమైన కుప్పం చుట్టుపక్కల ప్రాంతాలను విద్య, వైద్య రంగాల్లోనే అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి Chandrababu ఇంతవరకు దృష్టి పెట్టారు. కానీ తొలిసారిగా కుప్పం నియోజకవర్గానికి ఉన్న భౌలో భౌగోళిక పరిస్థితులను అంచనా వేసిన హిందాల్కో భారీ పెట్టుబడి పెట్టేందుకు ముందుకైతే వచ్చింది. రెండు మెట్రో నగరాలకు అతి సమీపంలో ఉండడంతో కుప్పం అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి అనేది హిందాల్కో సంస్థ నిర్ణయించుకుంది. మొత్తానికి కుప్పం నియోజకవర్గం బెంగళూరు మహానగరానికి ఒక నూట ఇరవై కిలోమీటర్లు, చెన్నై మెట్రో సిటీకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రెండు మెగా సిటీలకి అందుబాటులో ఉన్న కుప్పంలో పరిశ్రమ పెడితే మార్కెట్తో పాటు రవాణా సౌకర్యాలకు కూడా ఇబ్బంది ఉండదన్న ఆలోచన హిందాల్కో వ్యూహాత్మకంగా కొత్త పరిశ్రమ స్థాపనకు కుప్పం నియోజకవర్గాన్ని ఎంచుకుందట. నిజంగా మొత్తానికి ఇప్పుడు కుప్పానికి ఇంకా మహర్దశే ఇంకా త్వరలో.